ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది నీకు మాత్రమే తెలియాల్సిన రహస్యం, నీతో ఒంటరిగా కూర్చొని మరీ మరీ మాట్లాడాల్సిన విషయం. ఈ విషయం అనేది నీకు మాత్రమే తెలియాలి. అందుకే ఒంటరిగా కూర్చొని మరీ విను అని చెప్పి నేను నీకు చెప్పడం అయితే జరిగింది. అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు బాబా, ఈ సందేశంలో మీరు నాకు ఇవ్వబోయే ఆంతర్యం ఏంటి బాబా అని చెప్పి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూడాలి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు తీర్చారండి. మీరు కూడా ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అయ్యి సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఇది నీకు మాత్రమే తెలియాల్సిన ఒక పెద్ద రహస్యం అని ఎందుకు చెప్పానో నేను ఇప్పుడు నీకు చెప్పే ఈ చిన్న కథను వింటే జాగ్రత్తగా అర్థమవుతుంది. కథని సగం విని వదిలేయొద్దు. కేవలం నీతో మాత్రమే చెప్పాల్సిన రహస్యాన్ని నేను మధ్యలో చెప్తాను. కాబట్టి నువ్వు కథను వినుకుంటూ వినుకుంటూ స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూసావు అంటే కనుక నువ్వు అది మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒక ఊరిలో రాజు అని చెప్పి ఒక కుర్రోడు ఉన్నాడు. ఆ రాజుని వాళ్ళ అమ్మా నాన్న ఎంతో ప్రేమగా పెంచుకుంటారనమాట. అయితే ఆ అబ్బాయి కూడా చిన్న వయసులో నుంచి చాలా పద్ధతిగా పెరుగుతాడు. అలాగే చదువులో కూడా మంచిగా ముందడుగులో ఉంటాడు. ఎప్పుడు చూసినా కూడా క్లాస్ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ వస్తూ ఉంటాడనమాట. అలాగే మా అబ్బాయి బాగా చదువుతున్నాడు కదా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న కూడా ఆ అబ్బాయిని ఏమీ కూడా అనరనమాట. ఇలా 10th క్లాస్లోకి అయితే రాజు వచ్చేస్తాడు. ఇలా 10th class అంటే 10వ తరగతిలోకి వచ్చిన తర్వాత మంచిగా చదవటాన్ని చూసి ఎవరైనా కానీ మిగతా తరగతులు పట్టించుకోరు, కానీ 10వ తరగతి వచ్చిన తర్వాత మాత్రం మీ అబ్బాయికి ఎన్ని మార్కులు వచ్చాయి, మీ అబ్బాయికి ఎలా చదువుతున్నాడు అని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర నుంచి, పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి, స్కూల్లో టీచర్స్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ వరకు కూడా ఆ నిఘా అయితే ఉంటుందన్నమాట. దానికి తగ్గట్లుగా రాజు మీద అందరి చూపు పడింది. అందరూ కూడా వీడికి వస్తున్న మార్కులను చూసి, అబ్బో భలే చదువుతున్నావు, బాగా చదువుతున్నాడు మీ అబ్బాయికేమి, మీ అబ్బాయి ఈసారి కూడా ఫస్టే వచ్చాడు అని చెప్పి, అలాగే కొన్ని రోజులు గడిచిన తర్వాత 10th class చివరి రోజులైతే వచ్చేసాయి. మంచిగా పబ్లిక్ ఎగ్జామ్స్ రాయటానికైతే వెళ్తారు. అలా పబ్లిక్ ఎగ్జామ్స్లో కూడా మంచిగా రాసిన తర్వాత ఒక 20-25 రోజులకి రిజల్ట్ అయితే రానే వచ్చింది. స్టేట్ ఫస్ట్ ర్యాంకులో ఈ కుర్రోడైతే పాస్ అవుతాడనమాట. ఇలా పాస్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఈ అబ్బాయి గురించి చెప్పుకోవడం, ఈ అబ్బాయి గురించి మాట్లాడుకోవడం, అలాగే న్యూస్ పేపర్లో కూడా ఈ అబ్బాయి ఫోటో వేయడం, స్కూల్ తరపున కూడా పొగడ్తలు, ఒక్కటే పొగడ్తలు. ఇలా పొగడ్తలు విని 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 కళ్ళు నెత్తికెక్కాయి రాజుకి. ఇలా ఎవరికైనా కానీ అనిపిస్తుంటుంది, ఒకళ్ళు మనల్ని మెచ్చుకుంటున్నారు అంటే మనలో అదొక రకమైన అహం అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆ అహాన్ని ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకుంటే బాగుంటుంది. దానికి నాకంటే సాటి మరెవరూ లేరు అని చెప్పి ఆ అహానికి కాస్త ఇంకాస్త ఎగస్ట్రా ఆడించుకుంటూ వెళ్ళాము అంటే అక్కడే కుప్పగూలిపోతాడు మనిషి. ఇలా అహాన్ని పెంచుకుంటూ పోయి రాజు ఇంటర్లో అయితే జాయిన్ అవుతాడనమాట. ఇలా జాయిన్ అయిన తర్వాత ఫ్రెండ్స్, అలాగే నైట్ టైం సినిమాలకు వెళ్ళటాలు, ఇలాగే మొబైల్ చూడటాలకి అలవాటు పడిపోయాడు. వీడికి ఏంటంటే ఒకటే ధైర్యం, నేను 5 నిమిషాలు కూర్చొని చదివినా కూడా నాకు చదువు అనేది బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. ఇదివరకు చదివినట్లుగా రోజులు తరబడి కూర్చొని గంటలు గంటలు చదవాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసినా కూడా నన్ను మించి ఎవ్వరూ కూడా దాటలేరు అని చెప్పి అదొక రకమైన తన మీద తనకి అతి నమ్మకం అనేది పెంచుకున్నాడనమాట. ఇక్కడ అతి తెలివితేటలు చూపించడం మొదలుపెట్టాడు. ఎక్కువ సమయాన్ని ఫోన్లో చూడటం అయితే స్టార్ట్ చేశాడనమాట. అప్పటికే వాళ్ళ అమ్మ నాన్న గమనిస్తూనే ఉన్నారు, కానీ చదివే కుర్రోడే కదా, వీడికి తెలుసులే ఎప్పుడు చదవాలో ఎలా చదవాలో అని చెప్పి కొంచెం వాళ్ళు కూడా అప్పుడప్పుడు చెప్పినా అంత గట్టిగా పట్టించుకోలేదు. ఇదంతా కూడా జరుగుతూ చివరికి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ చివరి రోజులు వచ్చేసాయి. ఇలా చివరి రోజులు వచ్చి వాడు ఎగ్జామ్స్ అయితే రాసి ఎప్పుడైతే దాని యొక్క రిజల్ట్ అనేది వస్తుందో ఆ రిజల్ట్ను చూసిన వారంతా ఒక్కసారిగా షాక్ అవుతారు, రాజుతో సహా. ఎందుకు అంటే కనుక 2 సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిపోతాడు రాజు. ఈ ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటి అంటే కనుక, ఒకటి ఓవర్ కాన్ఫిడెన్స్, అంటే తన మీద తనకి అతి నమ్మకం. అలాగే ఎక్కువగా ఫోన్లు చూడటం, సినిమాలకు వెళ్ళడం, ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేయడం, ఉన్న తన దగ్గర సంపద అంటే ఆ విద్య అనేది ఏదైతే ఉందో ఆ విద్యను నిర్లక్ష్యం చేయడం చేశాడు. దీనికి ఖచ్చితంగా రాజుకి శిక్ష అయితే పడిందనమాట. ఇక తర్వాత కొంచెం తెలివిగల కుర్రోడే కదా, రిగ్రెట్ ఫీల్ అవుతాడు, అంటే కొంచెం సిగ్గుగా ఫీల్ అవుతాడు. 10th క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చిన నేను ఇప్పుడు చదువు మీద ఫోకస్ చేయలేకపోతున్నాను, ఫోన్ నుంచి పక్కకి రాలేకపోతున్నాను, ఫ్రెండ్స్ ఏదన్నా అడిగితే వాళ్ళతో వెళ్లకుండా ఉండలేకపోతున్నాను, అలా అని పుస్తకం తీసి కూర్చుందామా అంటే మనసు అటు ఫోన్ వైపు లాగుతుంది, ఇటు ఫ్రెండ్స్ వైపు లాగుతుంది, అసలు నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచించుకుంటూ ఏం చేయాలా ఏం చేయాలా అనుకున్న సమయంలో కాలేజీలో ఒక సార్ దగ్గరికి వెళ్తాడనమాట. ఆ సార్కి తనకున్న ప్రాబ్లం అంతా కూడా చెప్తాడు. అప్పుడు ఆ సార్ ఏం చెప్తాడు అంటే, ఆ సార్ కూడా డ్రిల్ సార్ అనమాట. ఆయన తనని గ్రౌండ్కు తీసుకొని వెళ్తాడు. గ్రౌండ్కు తీసుకొని వెళ్ళి ఒక పెద్ద సర్కిల్ ఉంటుంది, దాంట్లో మధ్యలో ఎరుపు రంగులో చుక్క ఉంటుంది. బాణం వేసి ఆ యొక్క బాణాన్ని గురిపెట్టి కొడితే ఆ ఎరుపు రంగు చుక్క మీదకి బాణం వెళ్ళాలన్నమాట. ఇది మనం చాలాసార్లు ఎగ్జిబిషన్లో కూడా చూస్తూనే ఉంటాము. అలా తనకి ఆ సర్కిల్ని అయితే చూపిస్తాడనమాట. చూపించి రాజుకి ఏం చెప్తాడు అంటే, నీకు ఆ సర్కిల్ చూసేటప్పుడు ఆ చుట్టూ ఏమన్నా కనిపిస్తున్నాయా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ రాజు ఏం చెప్తాడు అంటే, నాకు ఆ సర్కిల్ బోర్డు ఒక్కటే కాదు సార్, నాకు చుట్టుపక్కల ఆ చెట్టు కనిపిస్తుంది, ఆ చెట్టు మీద వాలిన పక్షులు కనిపిస్తున్నాయి, ఈ గ్రౌండ్లో కాలేజీ గ్రౌండ్లో ఆడుకుంటున్నటువంటి పిల్లలు కనిపిస్తున్నారు, పక్కన మీరేమంటున్నారు అని చెప్పి కంగారుగా అనిపిస్తుంది, అలాగే చుట్టూ ఆ నేల, ఆకాశం, ఆ భూమి ఇవన్నీ కనిపిస్తున్నాయి సార్ అని చెప్పి అంటాడు. మరి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు నువ్వు ఆ రెడ్ కలర్ చుక్కని గురి చూసి కొట్టు అంటాడు. వీడేంటంటే సరే ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాడు, ఏదో కాన్సన్ట్రేషన్ లేకుండా గురి చూసి కొడతాడు. గురి చూసి కొట్టేసరికి ఆ బాణం ఆ బోర్డుకు తగలకుండా కింద పడిపోతుందన్నమాట. అయ్యో గురి తప్పింది సార్ అని చెప్పి అంటాడు. ఈసారి రాజుని ఆ యొక్క బాణం పట్టుకోమని చెప్పి ఒక్కటే మాట చెప్తాడు. రాజు, నీ యొక్క లక్ష్యం ఏంటి అంటే ఆ ఎరుపు రంగు చుక్క మీద నువ్వు బాణం పెట్టి కొట్టాలి. నీకు ఈ చుట్టూ ప్రపంచంలో ఏం జరుగుతున్నది నీకు వినిపించకూడదు, కనిపించకూడదు. నీకు చుట్టూ పిల్లలున్నారా, భూముందా, ఆకాశముందా, పక్కన నేనున్నానా, ఈ గ్రౌండ్లో ఎంతమంది ఉన్నారు, ఆ చెట్టు మీద ఎన్ని పక్షులున్నాయి, ఇవన్నీ నీకు కనిపించకూడదు. నీ యొక్క ఏకాగ్రత మొత్తం కూడా ఆ యొక్క ఆ ఎరుపు రంగు చుక్క మీదే ఉండాలి. నీకు ఆ ఎరుపు రంగు చుక్క తప్పితే మరేది కూడా కనిపించకూడదు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఈసారి రాజు బాగా కాన్సన్ట్రేషన్ చేసి గురుపెట్టి ఒక్క దెబ్బ కొట్టాడు అంటే కరెక్ట్గా ఎరుపు రంగు చుక్కలోకి దూసుకు వెళ్ళిపోతుంది బాణం. అది చూసి ఆ డ్రిల్ సార్ అయితే క్లాప్స్ కొడతాడనమాట, చప్పట్లు కొడతాడు. ఇది మ్యాటర్ అంటే ఇది నేను ఇప్పుడు నీకు కొత్తగా చెప్తున్నది కాదు. భగవద్గీతలోనే తనకి అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పింది ఏంటి అంటే కనుక, చెట్టు మీద ఉన్నటువంటి పక్షి గుడ్డులోకి బాణాన్ని గురిపెట్టమని చెప్పి చెప్పారు. అప్పుడు అర్జునుడు తన యొక్క బాణం గురిపెట్టి సరిగ్గా ఆ పక్షి గుడ్డు లోపలికి దూసుకెళ్ళేటట్లుగా కొట్టారు. అంటే కృష్ణుడు అడిగినప్పుడు అర్జున్ని, నాకు చుట్టుపక్కల ఏమి కనిపించడం లేదు, కేవలం పక్షి గుడ్డు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పి చెప్పారు. అలాగే బిడ్డ, ఇక్కడ ఈ కథంతా విన్న తర్వాత నేను నీతో చెప్పాలి అనుకున్నటువంటి రహస్యం ఏదైతే ఉందో అది ఇప్పుడు చెప్తాను విను. నీ చుట్టుపక్కల ఎన్నో జరుగుతూ ఉన్నాయి. నీ మనసుని కదిలించే సన్నివేశాలు, నీ మనసుని ఓడించే సన్నివేశాలు, నీ మనసుని బాధ పెట్టే సన్నివేశాలు, నీ మనసుకి సంతోషాన్ని కలిగించే సన్నివేశాలు, నీ మనసుకి తప్పు అని చెప్పి తెలిసినా కూడా చెయ్యి పర్లేదు అని చెప్పే సందేశాలు, ఇలా రకరకాలుగా మంచేంటి చెడేంటి, ఏది తప్పు ఏది ఒప్పు, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇది సరైన సమయమా కాదా అనేది ప్రతీదీ కూడా నీ మనసు నీకు ఎప్పటికప్పుడు కూడా అందిస్తూనే ఉంటుంది. ఈ యొక్క గందరగోళంలో ఇన్ని నీ మైండ్లో తిరుగుతున్నప్పుడు నీ పని ఏదైతే ఉందో ఆ పని మీద నువ్వు శ్రద్ధను పెట్టలేకపోతున్నావు. ఒకటి, నువ్వు ఇంట్లో పని చెయ్యాలి అని అనుకుంటున్నావా? నీ మనసు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఎటు వెళ్ళారు, ఏం చేస్తున్నారు, నన్ను చూస్తారా, ఇవి ఏవి కూడా పట్టించుకోకూడదు. ఆ ఇంట్లో పని మీదనే శ్రద్ధ పెట్టి పని చేసేయాలి. అలాగే నువ్వు ఏదన్నా ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేస్తూ ఉన్నావా, నీకు ఆ ఉద్యోగం చేసేటప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు నువ్వు ఆ యొక్క ఉద్యోగం మీదనే ధ్యాస పెట్టాలే తప్ప నీ మనసులోకి మరి ఏ ఆలోచనలు కూడా రానివ్వకూడదు. అలాగే వ్యాపారం చేస్తున్నప్పుడు, అలాగే పిల్లలు చదువుకునేటప్పుడు చదువు మీద, ఇలా ఏదైతే చేస్తున్నారో దాని మీదనే ధ్యాస ఉండాలి. అదేంటి బాబా, మైండ్లో అనేక రకాల వందల ఆలోచనలు, కుప్పల కుప్పల ఆలోచనలు తిరుగుతూ ఉంటున్నాయి. వీటన్నింటినీ కూడా దాటుకొని ఒక్కదాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి అని చెప్పి మాకు కూడా తెలుసు. కొత్తగా మీరు చెప్పేదే ఉంది బాబా, అది పెట్టలేకే కదా ఈ బాధ అంతా కూడా అని చెప్పి అంటున్నావా? అయితే జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ కాన్సన్ట్రేషన్ నేను పెట్టలేకపోతున్నాను అంటే కనుక నీలో ఏకాగ్రత లోపించింది, నీలో సోమరితనం పెరిగింది, నీకు ఇది చెయ్యాలి అనిపించడం లేదు అన్న ఉద్దేశం మాత్రమే నువ్వు నిన్ను చేస్తున్నటువంటి నీకు నువ్వు చేసుకునేటువంటి మోసాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను చేస్తున్నది తప్పు అని చెప్పి అంగీకరించగలిగే ధైర్యం నీలో ఉండాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ కష్టపడంది ఏది కూడా నీ దగ్గరికి రాదు. భగవంతుడా, నేను ఎంతో కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వు నాయనా అని చెప్పి నువ్వు ఆశగా అడిగితే, అయ్యో నా బిడ్డ కష్టపడ్డాడు, వాడికి తగిన ప్రతిఫలాన్ని నేను ఇచ్చి తీరాలి అని చెప్పి భగవంతుడు కూడా అనుకుంటాడు. అలా కాకుండా నువ్వు ఇంట్లో పడుకొని ఏదో ఆలోచించుకుంటూ ఉండి నాకు కలిసి రావట్లేదు అని అనుకున్నా కానీ, లేదా పొద్దుగూకులు గొడ్డు చాకిరీ చేసినా కూడా ఆ చాకిరికి ఒక అర్థం అనేది లేకుండా, తెలివితేటలు లేకుండా పిచ్చి పిచ్చిగా చేసి నీ యొక్క పని వల్ల ఎదుటివారు లాభం పొందుతున్నా కూడా నువ్వు క్వశ్చన్ అనేది వేయకుండా నువ్వు అక్కడే కనుక ఉన్నట్లయితే నీకంటే అమాయకులు మరొకరు ఉండరు అని చెప్పి గుర్తుంచుకోవాలి. బిడ్డ, ఈ యొక్క చిన్న జీవితం అనేది చాలా అంటే చాలా అవసరమైనది. నీకు ఈ యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు ఉండవచ్చు, ఎన్నో బాధలు ఉండవచ్చు, ఎన్నో సమస్యలు ఉండవచ్చు, అడుగడుగునా కూడా ఆటంకాలు నీకు కలగవచ్చు. ఎన్ని ఆటంకాలు కలిగినప్పటికీ కూడాను ప్రతి దాన్ని కూడా ఎదుర్కొనేంత శక్తి అనేది నీకు లేకపోయినా, ధైర్యం నీకు లేకపోయినా ఏది కూడా నువ్వు వెనక్కి వేయటానికి లేదు. కొన్ని పరిస్థితులను అలా దాటుకొని వెళ్లాల్సిందే, తప్పదు. కాబట్టే చెప్తున్నాను తల్లి, నీ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా మెరుగుపరుచుకోవడానికి గల అవకాశాలను నీకు నువ్వే కల్పించుకోవాలి. నీ యొక్క తెలివితేటలను నీకు నువ్వే మెరుగుపరుచుకోవాలి. ఒకసారి చేసిన తప్పుని మళ్ళీ మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడాలి. తప్పు అని మనసు నీకు ఎప్పుడైతే చెప్తుందో ఆ తప్పు వైపు అడుగు అనేది దూరం పెట్టేసే ప్రయత్నం అనేది చేయాలి. నీకు కొన్ని సంవత్సరాలు పడుతుంది అలవాటుగా మారడానికి, కొన్ని ఇష్టాలను వదిలేయడానికి, జ్ఞాపకాలను వదిలేయటానికి కొన్ని నెలలు, సంవత్సరాలు, చాలా టైం కూడా పట్టొచ్చు. కాబట్టి వాటి గురించి ఆలోచించుకుంటూ, వాటి గురించి ఎక్కువగా ఫోకస్ను పెడుతూ, చేయాల్సిన పని మీద శ్రద్ధను తగ్గించేసి, ఇంట్లో పనుల మీద శ్రద్ధను తగ్గించేసి, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద శ్రద్ధను తగ్గించేసి, ఈ చిన్న వయసులోనే ఎందుకు ఈ విధంగా మూర్ఖత్వాన్ని అనుభవిస్తున్నావో నాకైతే అర్థం కావడం లేదు. ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి నువ్వు అనుకోవడం తప్ప నువ్వు కొత్తగా సాధించేది ఏదీ ఉండదు. ఒకటి నీ దగ్గర నుంచి దూరమైంది అంటే కనుక అంతకంటే బలమైనది ఏదో నీ దగ్గరికి వస్తుంది అని చెప్పి అర్థం. నీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, నువ్వు ఏ లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నావో ఆ లక్ష్యం వైపు నువ్వు గురి పెట్టుకొని కనుక దానికోసం ఫోకస్ చేసి నువ్వు పనులు చేసుకోగలిగినట్లయితే కనుక తప్పకుండా నువ్వు అదృష్టవంతురాలుగా మారే అవకాశం అనేది ఎంతో దూరంలో లేదు. బిడ్డ, ఈ రహస్యాన్ని తెలుసుకున్న వారే నిజమైన ముఖ్యమైన చాలా వరకు కూడా జీవితంలో తెలివిగలవైన వాళ్ళుగా పేరు తెచ్చుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. వాడు ఎప్పుడూ కూడా కష్టంలో పడే కొట్టుకుంటున్నాడు అంటే దాని అర్థం కేవలం వాడి యొక్క పిచ్చితనం అని మాత్రమే తెలుసుకోవాలి. అలా కాకుండా ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకుని నిలబడి మనుషులతోటి నవ్వుతూ మాట్లాడేవారు కూడా ఈ రోజుల్లో నువ్వు చాలా మందిని చూసే ఉంటావు. అది వారి యొక్క అదృష్టంగా భావించాలి. ఎందుకు అంటే దేనికైనా కూడా మనసుని సిద్ధపరచుకోగలగాలి. కష్ట సుఖాలు, నష్టాలు, దుఃఖాలు ప్రతి మనిషికి ఉండేవే, వచ్చేవే, పోయేవే. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ప్రతి మనిషికి ఉండేవే, వచ్చేవే, పోయేవే. వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ నిన్ను నువ్వు ఎక్కడికక్కడ మెరుగుపరుచుకుంటూ నువ్వు చేయాల్సిన పనుల వైపు లక్ష్యాన్ని పెట్టుకుంటూ దానిపైనే నువ్వు శ్రద్ధను పెట్టగలిగితే కనుక నువ్వు సాధించలేనిదంటూ కూడా ఏదీ ఉండదు అని చెప్పి నువ్వు అర్థం చేసుకుని తీరాలి. నీకు ఈ రహస్యం తెలియాలి. ఎవరో ఏదో అనుకుంటున్నారు, ఎవరో నిన్నేమన్నా అంటారేమో, నువ్వు ఈ బట్టలు వేసుకుంటే ఇలా అంటారేమో, లేదా నువ్వు ఇలా రెడీ అయితే ఇలా అనుకుంటారేమో, లేదా నువ్వు ఏదన్నా కొంటే వాళ్ళది చూస్తారేమో అని చెప్పి అనవసరంగా భయపడకు. ఇక్కడ మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. చెడు చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుత కాలంలో మంచి జరుగుతూ ఉండవచ్చు, కానీ ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఒక సమయం అనేది రావాలి. ఆ విధంగా సమయం వచ్చినప్పుడు వారి యొక్క జీవితంలో జరిగే ఈ యొక్క మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి నిజంగా వారే భయపడిపోతారనమాట. కాబట్టి మంచికి మంచే, చెడుకు చెడే అన్న విషయాన్ని గుర్తుంచుకో. నిన్ను వేలెత్తి చూపించేవారు నువ్వు ఎంత మంచి చేసినా కూడా వారికి నీకు అనుక్షణం కూడా వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. అలా ఒక వేలెత్తి చూపించేటప్పుడు నాలుగు వేళ్ళు వారి వైపు చూస్తున్నాయి అని చెప్పి మర్చిపోతారు పాపం. కాబట్టి నువ్వేంటో, నీ యొక్క జీవితం ఏంటో, నీ యొక్క అడుగు జాడలేంటో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కానీ ముఖ్యంగా నీకు నువ్వే తెలుసుకోలేకపోతున్నావు. అవతలి వారు నిన్ను మాటలతోటి నిరుత్సాహపరుస్తున్నారు అంటే నీ మీద వారికి తెలియని ఏదో ఒక ఈర్ష్య, అసూయ ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. అటువంటి ఈర్ష్య, అసూయ ఉన్న వాళ్ళని వెంటనే దూరం పెట్టేసేయాలి. నీకు నెగిటివ్గా మాట్లాడే వారిని, నిన్ను మాటలతో హింసించే వారిని, నిన్ను ఎప్పుడూ కూడా ఒక దోషిలాగా చూసేవారిని మాత్రం ఎక్కడికక్కడ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడూ కూడా సరేలే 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 అని చెప్పడం మాత్రమే కాదు తల్లి, అప్పుడప్పుడు లేదు, కాదు, వద్దు, నో అని చెప్పడం కూడా నేర్చుకోవాలి. దేనికైనా కూడా మనసు తెగింపు అనేది ఉండాలి. అలా ధైర్యాన్ని నింపుకోవాలి. తన ధైర్యమే తనకు లక్ష్మి అని చెప్పి పెద్దలు ఊరికే చెప్పలేదు. నీలో ఉన్నటువంటి మొహమాటాన్ని, కంగారుని, భయాన్ని, నలుగురు ఎదుట మాట్లాడలేకపోని తనాన్ని, మాట్లాడేటప్పుడు నీకు ఏదో రకమైనటువంటి ఒక నర్వ్స్ అనేవి వణికిపోతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎవ్వరినీ కూడా ఎవ్వరూ కొట్టరు. ఒకరి మంచి కోసం మరొకరు ఏమి చేయలేకపోయినా పర్వాలేదు, కానీ ఒకరిని నాశనం చేయడం కోసం, ఒకరిని పతనం చేయడం కోసం మాత్రం అడుగు ముందుకు వేస్తే తప్పక దానికి శిక్షణ అయితే అనుభవించి తీరాల్సిందే. బిడ్డ, కనుకనే ఈ రహస్యాన్ని ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు. ఇదే నీ యొక్క విజయ రహస్యం. ఇప్పటి నుంచి దేని గురించి ఆలోచించొద్దు, ఎవరి గురించి పట్టించుకోవద్దు, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని కూడా భయపడవద్దు. నీ యొక్క లక్ష్యం వైపు మాత్రమే ధ్యాసను పెట్టుకుంటూ నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కడికక్కడ తెలివిగా ఉండే ప్రయత్నం చెయ్యి. మిగతాదంతా కూడా నేను నడుపుతాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ యొక్క ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియోని మరి కొంతమంది బాబా మిత్రులకు షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.